నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు విశాఖ మాతకు సంబంధించిన కొన్ని విషయాలు చెప్పుకున్నాము. ఆమె పుబ్బారామాన్ని నిర్మింపచేయడం. అయితే ఒకానొక సమయంలో భగవానుడు శ్రావస్తిలోని మిగారమాత పుబ్బారామ ప్రాసాదంలో విహరిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో మిగారమాత విశాఖ భగవానుని వద్దకు వెళ్ళి ఆయనకు నమస్కరించి ఒక పక్కగా కూర్చుంది. అప్పుడు భగవానుడు ఇలా అంటాడు, విశాఖ, స్త్రీలో ఎన్ని ధర్మాలు అంటే ఎనిమిది ధర్మాలు ఉంటే ఆమె శరీరం వదిలిన తర్వాత, మరణించిన తర్వాత తమ మనసుకి నచ్చిన శరీరం ధరించగలిగే దేవలోకంలో ఉత్పన్నమవుతారు. అంటే ఈ దేవలోకం అన్నది కూడా మన మనుషులోకం లాగే ఉంటుంది. కాకపోతే అక్కడ ఎక్కువ ఇంద్రియ సుఖాలు ఉంటాయి. అలాగే వాళ్ళ ఆయుష్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఇలా తల్లిదండ్రుల ద్వారా జన్మను పొందరు. వాళ్ళ చేసుకున్న పుణ్యాన్ని బట్టి డైరెక్ట్గా ఆ లోకంలో ఒక ఏజ్ తోటి ప్రత్యక్షమవుతారు. వాళ్ళ పుణ్యాన్ని బట్టి వాళ్ళు ఎక్కడ పుట్టాలి అన్నది కూడా నిర్ణయింపబడుతుంది. అయితే ఆ దేవతా లోకం అన్నది కూడా అనిత్యమైనదే. అక్కడ ఇంద్రియ సుఖాలు కాస్త ఎక్కువగా ఉంటాయి. కానీ ఏదో ఒకరోజు అక్కడి నుంచి కూడా చనిపోయి మళ్ళీ ఇంకొక చోట జన్మను పొందుతారు, ఎప్పుడైతే వాళ్ళ పుణ్యం అన్నది పూర్తవుతుందో. సో అంటే అటువంటి పుణ్యాన్ని దేవతాలోకంలో ఉత్పన్నమవడానికి స్త్రీలో ఎనిమిది ధర్మాలు ఉంటే అక్కడ జన్మిస్తారు అని చెప్తున్నాడు భగవానుడు. ఆ ఎనిమిది ధర్మాలు ఏంటంటే, బిడ్డ మీద కరుణ చూపిస్తూ తల్లిదండ్రులు ఆమెను ఒక భర్తకు అప్పగిస్తారు. అప్పుడు ఆ ఇల్లాలు తన మేలు కోసం, తన కళ్యాణం కోసం భర్త కంటే ముందే నిద్ర మేలుకొనాలి. భర్త నిద్రించిన తర్వాత నిద్రించాలి. అనుకూలవతి అయి ఉండాలి. మంచి మాటలు మాట్లాడాలి. తల్లిదండ్రులను, ఇంకా శ్రమణులను, భిక్షువులను, అతిథులను సముచిత రీతిలో ఆదరిస్తూ, సత్కరిస్తూ, గౌరవిస్తూ, పూజిస్తూ ఉండాలి. ఈ విధంగా ప్రతి గౌరవాన్ని పరిరక్షించేదై ఉండాలి. ఇంట్లో ఏ పనిలోనైనా ఆమె దక్షత కలిగి ఉండాలి. పనులు చేసే సమయంలో అంటే పనులు చేసే విషయంలో కానీ, చేయించే విషయంలో కానీ ఉపాయ కుశలత కలిగి ఉండాలి. సోమరితనం లేకుండా సమర్థవంతంగా ఉండాలి. అత్తగారి ఇంట్లో ఉండేవాళ్ళు అంటే అత్తగారు, మామగారు, ఇంకా బంధువులు, దాసీలు, నౌకర్లు, చాకర్లు మొదలగు వారు ఎవరు ఏ పని చేయాలి, ఎవరు ఏ పని చేయకూడదు అనే విచక్షణ ఆమెకు చక్కగా తెలిసి ఉండాలి. ఇంట్లో ఎవరైనా రోగులు ఉంటే వారి అవసరాలను గుర్తించి వారు ఏది తినొచ్చో ఏది తినకూడదో తెలుసుకొని వారికి యోగ్యమైనదే ఇస్తూ ఉండాలి. భర్త సంపాదించిన ధన ధాన్య సంపద, బంగారం, వెండి మొదలగున వానిని అంటే అటువంటి వాటిని సురక్షితంగా భద్రపరచాలి. వాటిని భర్తకు తెలియకుండా దాచుకునే దూర్తురాలై ఉండరాదు, దొంగిలించేదై ఉండరాదు. మత్తు పదార్థాలు తీసుకునే అంటే మత్తును కలిగించే పదార్థాలు తీసుకునే స్త్రీగా ఉండరాదు. ఇంకా బుద్ధుని పట్ల, ధర్మం పట్ల, సంఘం పట్ల శ్రద్ధాభక్తులు కలిగి ఉండాలి. ప్రాణహింస, దొంగతనం, వ్యభిచారం, అబద్ధాలు ఆడటం, మత్తు పదార్థాలను సేవించడం వాటి నుండి దూరంగా ఉంటూ ఆమె శీల సంపన్నురాలై ఉండాలి. ఆమె త్యాగశీలి అయి ఉండాలి. ఇంట బయట మాలిన్యరహితంగా, మాచర్యరహితంగా ఉండాలి. త్యాగం చేయడంలో వెనుకంజ వేయనిదై ఉండాలి. చెయ్యి మూసి ఏది దాచనిదై ఉండాలి. దానం చేసేదై ఉండాలి. ఓ విశాఖ, ఈ ఎనిమిది ధర్మాలు కలిగి ఉన్న స్త్రీ అంటే మహిళ తనువు చాలించి మరణించిన తర్వాత తమ మనసుకు ఇష్టమైన శరీరం ధరించే దేవతల సాంగత్యంలో ఉత్పన్నమవుతారు. ఏ భర్త మంచి ప్రయత్నంతో, ఉత్సాహంతో ప్రతి క్షణం భార్య పాలన పోషణ కోసం పాటుపడతాడో అతనిని ఏ భార్య అవహేళన చేయదు. తన అన్ని కోరికలను సమకూర్చే భర్తను ఏ భార్య నవ్వుల పాలు చేయదు. తన కళ్యాణాన్ని కోరే పతి పట్ల స్పర్ధ కలిగించుకొని అతని కోపానికి గురి కారాదు. ఇంకా అందరి గౌరవాన్ని పొందే భర్తని పూజించే భార్యే పండితురాలు. ఆమె ముందుగా నిద్ర లేచేది అయి ఉండాలి. సోమరితనం లేనిదై ఉండాలి. పరిజనులను సంగ్రహించేదై ఉండాలి. భర్తకు అనుకూలవతి అయి ఉండా ఉంటుంది. ఇంకా సంపాదించిన సంపదను సంరక్షించేదై ఉంటుంది. ఏ స్త్రీ ఈ విధంగా భర్త ఇచ్ఛానుసారంగా నడుచుకుంటుందో ఆమె తన మనసుకు నచ్చిన శరీరం ధరించగలిగే దేవతాలోకంలో ఉత్పన్నమవుతారు. ఇంకా ఒకానొక సమయంలో భగవానుడు శ్రావస్తిలోని మిగారమాత పుబ్బారామ ప్రాసాదంలో ఉంటున్నాడు.
విశాఖ మాత భగవానుని వద్దకు వెళ్ళి ఆయనకు నమస్కరించి ఒక పక్కగా కూర్చుంది. అప్పుడు భగవానుడు ఇలా అంటాడు, విశాఖ, ఏ స్త్రీలో ఈ నాలుగు ధర్మాలుంటే ఆమె ఈ లోకంలో విజయపదంలో పయనిస్తుంది. ఈ లోకంలో ప్రసన్నం చేసే అంటే ఈ లోకాన్ని ప్రసన్నం చేసేదై ఉంటుంది. అయితే ఆ నాలుగు ధర్మాలు ఏవంటే, విశాఖ, స్త్రీ తన పనులు సరైన రీతిగా నిర్వహించగలగాలి, తన పరిజనులను సంగ్రహపరుచుకునేదై ఉండాలి, ఇంకా భర్త మనో అభిష్టాన్ని ఎరిగి మసులుకోవాలి, భర్త సంపాదించిన సొమ్మును సంరక్షించేదై ఉండాలి. విశాఖ, స్త్రీ తన పనులను సరైన రీతిలో ఎలా నిర్వహించగలదు? భర్త ఇంట్లో పని అది ఉన్నతమైన ఉన్ని పని లాంటిదైనా కావచ్చు, లేక సున్నితమైన తేలికపాటి దూది పని లాంటిదైనా దానిలో ఆమె సమర్థత, కుశలత కలిగి ఉండాలి. ఇంటి పనులు చేసే విషయంలో కానీ చేయించే విషయంలో కానీ ఉపాయ కుశలత కలిగి ఉండాలి, సోమరిగా ఉండరాదు. విశాఖ, ఆమె తన పరిజనులను సంగ్రహించ అంటే సంగ్రహపరిచే విధంగా ఉండాలి. అత్తగారింట్లో ఉండే దాసీలు, నౌకర్లు, చాకర్లు మొదలగు వారు ఎవరు ఏ పని చేయాలి, ఎవరు ఏ పని చేయకూడదు అనే విచక్షణ ఆమెకు చక్కగా తెలిసి ఉండాలి. వారి అవసరాలను గుర్తించి వారు ఏది తినవచ్చో ఏది తినకూడదో తెలుసుకొని యోగ్యమైనది అంటే వారికి ఇస్తూ ఉండాలి. ఈ విధంగా పరిజనులను సంరక్షించేదై ఉండాలి. విశాఖ, ఆమె భర్త అభిష్టానికి అనుకూలంగా ఎలా నడుచుకోగలుగుతుంది? భర్త సంపాదించే ధన ధాన్య సంపద ఇంకా బంగారం, వెండి మొదలగు వానిని సురక్షితంగా భద్రపరచాలి. వాటిని భర్తకు తెలియకుండా దాచుకునే ధూర్తురాలై ఉండకూడదు, దొంగిలించేదై ఉండరాదు, మత్తు పదార్థాలు తాగకూడదు, ఇంకా నష్టపరిచేదై ఉండరాదు భర్త సంపదను. ఇంకా విశాఖ, ఏ స్త్రీలో ఈ నాలుగు ధర్మాలు ఉంటాయో ఆమె ఈ లోకంలో విజయపదంలో పయనిస్తుంది. ఈ లోకంలో ఈ లోకాన్ని ప్రసాద ప్రసన్నం చేసేదై ఉంటుంది. విశాఖ, ఏ స్త్రీలో ఈ నాలుగు ధర్మాలు ఉంటాయో ఆమె పరలోకంలో కూడా విజయపదంలో పయనిస్తుంది, పరలోకాన్ని ప్రసన్నం చేసేదై ఉంటుంది. అయితే ఈ నాలుగు ధర్మాలు ఏవి? విశాఖ, ఆమె శ్రద్ధ భక్తులను కలిగి ఉంటుంది, శీల సంపన్నురాలై ఉండాలి, త్యాగ సంపన్నురాలై ఉండాలి, ఇంకా ప్రజ్ఞ సంపన్నురాలై ఉండాలి. విశాఖ, ఆమె శ్రద్ధ సంపన్నురాలు ఎలా అవుతుంది? విశాఖ, ఆమె శ్రద్ధ భక్తులు కలదై ఉండాలి, తథాగతుని బోధనల పట్ల శ్రద్ధ కలిగి ఉండాలి. భగవానుడు, అర్హంతుడు, సమ్యక సంబుద్ధుడు, విద్యా ఆచరణ సంపన్నుడు, సుగతుడు, సమస్త లోకాలు తెలిసినవాడు, సర్వశ్రేష్ఠుడు, త్రోవ తప్పిన వారిని సరైన మార్గంలో పెట్టే సారథి, దేవ మనుషులకు గురువు, అతడే బుద్ధ భగవానుడు. అలా బుద్ధుడి గుణాలను తన లోపల మళ్ళీ మళ్ళీ ప్రత్యవేక్షణ చేసుకుంటూ శ్రద్ధ పెంచుకోవాలి. విశాఖ ఆమె శీల సంపన్నురాలు ఎలా అవుతుంది? విశాఖ ప్రాణహింస, దొంగతనం, వ్యభిచారం, అబద్ధాలు ఆడడం, మత్తు పదార్థాలను సేవించడం వంటి వాటి నుండి దూరంగా ఉండాలి. విశాఖ ఈ విధంగా ఆమె శీల సదాచార సంపన్నురాలై ఉంటుంది. విశాఖ ఆమె త్యాగ సంపన్నురాలు ఎలా అవుతుంది? విశాఖ ఆమె త్యాగశీలి అయి ఉండాలి. ఇంట బయట మాలిన్యరహితంగా, మాత్సర్యరహితంగా ఉండాలి. పరిత్యాగం చేయడంలో వెనుకంజ వేయనిదై ఉండాలి. ముక్త హస్తరాలై ఉండాలి. చేతులారా దానం చేసేదై ఉండాలి. ఈ విధంగా ఆమె త్యాగ సంపన్నురాలు అవుతుంది. విశాఖ ఆమె ప్రజ్ఞ సంపన్నురాలు ఎలా అవుతుంది? విశాఖ స్త్రీ ప్రజ్ఞావంతురాలు ఎలా అవుతుందంటే ఆమె సంవేదనల ఉదయ వ్యయలను అనుభూతి చెందేదై ఉండాలి. దుఃఖక్షయం వైపుకు తీసుకువెళ్ళే సంస్కారాలను పెకిలించి వేసే అర్య ప్రజ్ఞా జ్ఞానంలో మునిగిందై ఉండాలి. అంటే ప్రజ్ఞతో కూడిందై ఉండాలి. విశాఖ ఏ స్త్రీలో ఈ నాలుగు ధర్మాలు ఉంటే ఆమె పరలోకంలో కూడా విజయపదంలో పయనిస్తుంది, ప్రసన్నం చేసేదై ఉంటుంది. ఏ స్త్రీ తన పనులు సరైన విధంగా నిర్వహించగలదో, తన పరిజనులను సంగ్రహపరిచి సంరక్షించుకోగలదో, తన ఆ మనో అవిష్టాన్ని ఎరిగి మసులుకోగలదు, భర్త సంపాదించిన సొమ్మును సంరక్షించుకోగలదు, ఏ స్త్రీ మాచర్యం లేకుండా శ్రద్ధ సంపన్నురాలై ఉంటుందో, ఇంకా శీల సంపన్నురాలై ఉంటుందో, త్యాగ సంపన్నురాలై ఉంటుందో, ఇంకా ప్రజ్ఞ సంపన్నురాలై ఉంటుందో ఆమె తన పరలోక పదమును శుద్ధం చేసుకుంటుంది. ఈ ప్రకారంగా ఏ మహిళలో ఈ ఎనిమిది ధర్మాలు అంటే సారీ ఈ ధర్మాలు ఉంటాయో ఆమె ధర్మంలో స్థిమితమైందిగా, సత్యవాదిగా, శీలవంతిగా శీలవతిగా చెప్పబడుతుంది. ఈ విధంగా పదహారు ఆకారాల్లో సంపన్నురాలై ఎనిమిది అంగాలలో కూడిన నారీమణి శీలవంత అయిన ఉపాసిక ఆమె శరీరం వదిలి మరణించిన తరువాత తమకు మనసుకు నచ్చిన శరీరం ధరించగలిగే దేవతల సాంగత్యంలో ఉత్పన్నమవుతుంది.
ఇది ఈరోజు ప్రవచనం. యాక్చువల్గా భగవానుడు ఒక సందర్భంలో చెప్తాడు, ఎవరైతే దానం చేస్తూ శీలాన్ని ఆచరిస్తూ బుద్ధుడి పట్ల, ధర్మం పట్ల, సంఘం పట్ల అంటే త్రిరత్నాలను శరణు పొందుతారో వాళ్ళు స్వయం దేవతా జన్మను పొందుతారు అని చెప్తాడు. అలాగే స్త్రీకి ఉండవలసిన లక్షణాల గురించి కూడా ఈ సందర్భంలో చెప్తాడంటే ఒక పెళ్ళైన స్త్రీకి ఉండవలసిన, ఇక్కడ స్త్రీలు పురుషులు ఇద్దరు సమానమే, కానీ ఎవరు బాధ్యతలు వాళ్ళు చక్కగా నిర్వహించుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని కాదు, ఒకరికొకరు గౌరవించుకోవాలి. సో ఈ విధంగా భగవానుడు కొన్ని సూత్రాల్లో గృహస్థులకు సంబంధించిన విషయాలను చెప్తూ ఉండేవాడు. సో మిగిలింది రేపు చెప్పుకుందాం.